నమస్కారం. భారత రాజ్యాంగమంటే కేవలం కొన్ని పేజీల పుస్తకమనుకుంటే పొరపాటే. అదొక సజీవమైన పత్రం. మరి ఈరోజు మనం కొన్ని చాలా ముఖ్యమైన సవరణల ద్వారా మన రాజ్యాంగం కాలంతో పాటు ఎలా మారింది, మన దేశంతో పాటు ఎలా పెరిగిందో చూద్దాం. ఒక ప్రశ్నతో మొదలు పెడదాం. అసలు ఒక దేశ రాజ్యాంగమనేది రాతిమీద చెక్కిన శాసనంలా స్థిరంగా ఉండిపోవాలా, లేదంటే మారుతున్న సమాజంతో పాటు అది కూడా మారుతూ ఉండాలా? అయితే దీనికి సమాధానం మన రాజ్యాంగంలోనే ఉందన్నమాట. మన రాజ్యాంగ నిర్మాతలు ఎంత ముందుచూపుతో ఆలోచించారంటే Article three sixty ఎయిట్ని అందులోనే చేర్చారు. సరిగ్గా ఇదే మన రాజ్యాంగాన్ని అవసరానికి తగ్గట్టుగా మార్చుకోవడానికి, కొత్త సవాళ్లకు అనుగుణంగా తీర్చిదిద్దుకోవడానికి మనకు అధికారమిస్తుంది. మరి ఆ అధికారాన్ని ఉపయోగించుకున్నాం కూడా. ఇప్పటి వరకు అంటే ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ వన్ నాటికి మన రాజ్యాంగాన్ని ఏకంగా నూట ఐదు సార్లు సవరించారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇది ఎంత సజీవమైన పత్రమో. సరే, ఇప్పుడు మనం స్వాతంత్ర్యం వచ్చిన తొలినాళ్లకు వెళ్దాం. అప్పుడే కొత్తగా ఏర్పడిన దేశం ముందు సవాళ్లనేకం. అందుకే రాజ్యాంగంలో చేసిన మొదటి సవరణలు ఏదో సిద్ధాంతాల గురించి కాదు, దేశం ఎదుర్కొంటున్న తక్షణ సమస్యల గురించే. ఆలోచించండి, రాజ్యాంగం అమల్లోకొచ్చిన ఒక్క సంవత్సరంలోపే మొదటి సవరణ చేయాల్సి వచ్చింది. భూసంస్కరణలు, బలహీన వర్గాలకు ప్రత్యేక అవకాశాలు కల్పించడం, ఇంకా భావప్రకటనా స్వేచ్ఛపై కొన్ని సహేతుకమైన పరిమితులు విధించడం, ఇలాంటి క్లిష్టమైన విషయాలను ఈ సవరణ పరిష్కరించింది. ఆ తర్వాత వచ్చింది సెవెంత్ సవరణ. ఇది ఏకంగా మన దేశపటాన్ని మార్చేసింది. అవును, భాషా ప్రాతిపదికన రాష్ట్రాలను పునర్వ్యవస్థీకరించి ఈ రోజు మనం చూస్తున్న భారతదేశ రాజకీయ స్వరూపానికి ఒక బలమైన పునాది వేసింది. సరే, ఇప్పుడు మనం పంతొమ్మిది వందల డెబ్భైవ దశాబ్దంలోకి వెళ్దాం. ఇది చాలా నాటకీయమైన సమయం. ఈ కాలంలో పార్లమెంట్, న్యాయవ్యవస్థ మధ్య ఆధిపత్య పోరు తారస్థాయికి చేరింది. ఇక రాజ్యాంగమే ఆ పోరాటానికి కేంద్రబిందువుగా మారిపోయింది. ఈ పోరాటంలో అత్యంత కీలకమైనది నలభై రెండవ సవరణ. వివాదాస్పద ఎమర్జెన్సీ సమయంలో దీన్ని తీసుకొచ్చారు. దీనివల్ల రాజ్యాంగంలో ఇన్ని మార్పులు జరిగాయంటే దాన్ని ఏకంగా మినీ రాజ్యాంగం అని పిలవడం మొదలుపెట్టారు. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. ఈ మార్పులన్నీ ఎక్కువ కాలం నిలవలేదనే చెప్పాలి. ఎందుకంటే ఎమర్జెన్సీ తర్వాత వచ్చిన కొత్త ప్రభుత్వం కేవలం రెండేళ్లలోనే నలభై నాలుగవ సవరణను తీసుకొచ్చింది. ఇదొక రకంగా నలభై రెండవ సవరణకి కౌంటర్ అన్నమాట. ఆ సవరణలో చేసిన చాలా వివాదాస్పద మార్పుల్ని రద్దు చేసి మళ్లీ ఆ అధికార సమతుల్యతను తీసుకురావడానికి గట్టిగా ప్రయత్నించింది. ఆ రాజకీయ గందరగోళం తర్వాత రాజ్యాంగ సవరణల ఫోకస్ మొత్తం మారిపోయింది. అధికారాన్ని కేంద్రీకరించడం కాదు, దాన్ని ప్రజలకు మరింత దగ్గరగా తీసుకెళ్లాలి, ప్రజాస్వామ్యాన్ని ఇంకా బలోపేతం చెయ్యాలి అనే ఆలోచన ముందుకొచ్చింది. చాలా ఏళ్లపాటు మన దేశంలో ఓటు హక్కు పొందాలంటే కనీస వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఉండేదు.
కానీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అరవై ఒకటవ సవరణతో ఒక చారిత్రాత్మక మార్పు వచ్చింది. ఓటు వేసే వయసును పద్దెనిమిది ఏళ్లకు తగ్గించారు. దీనివల్ల లక్షలాది మంది యువత ప్రజాస్వామ్య ప్రక్రియలో భాగమయ్యారు.
ఆ తర్వాత వచ్చిన డెబ్భై మూడవ, డెబ్భై నాలుగవ సవరణలు, ఓహ్, ఇవి నిజంగా ఒక విప్లవం లాంటివి. ఎందుకంటే ఇవి పంచాయతీరాజ్ వ్యవస్థకి ఇంకా నగరపాలక సంస్థలకి రాజ్యాంగ హోదానిచ్చాయి. అంటే ఏంటి? పాలన అనేది ఇక ఢిల్లీలోనో రాష్ట్ర రాజధానుల్లోనో కేంద్రీకృతం కాకుండా నేరుగా మన గ్రామాలకు, మన నగరాలకు చేరిందనమాట.
అలాగే ఎనభై ఆరవ సవరణ మన రాజ్యాంగం ఎంత ముందు చూపుతో ఉందో చెప్పడానికి ఒక గొప్ప ఉదాహరణ. ఇది విద్యను కేవలం ఒక ప్రభుత్వ లక్ష్యంగా కాకుండా ప్రతి పౌరుడి ప్రాథమిక హక్కుగా మార్చేసింది. ఇది చిన్న మార్పు కాదు, ఒక తరం భవిష్యత్తును మార్చే శక్తి ఉన్న నిర్ణయం. సామాజిక న్యాయం, రాజకీయ స్థిరత్వం, ఈ రెండూ భారతదేశానికి ఎప్పుడూ పెద్ద సవాళ్లే. మరి వీటినెదుర్కోవడానికి మన రాజ్యాంగంలో ఎలాంటి మార్పులు చేశారో ఇప్పుడు చూద్దాం. మీకు ఆయారాం గయారాం రాజకీయాల గురించి తెలిసే ఉంటుంది. అంటే ఎన్నికల్లో గెల్చాక ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈజీగా పార్టీలు మారి ప్రభుత్వాలను పడగొట్టేవారు. ఈ రాజకీయ అస్థిరతకు అడ్డుకట్ట వేయడానికే యాభై రెండవ సవరణ ద్వారా పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని తీసుకొచ్చారు.
ఇక రిజర్వేషన్ల విషయానికొస్తే ఇది ఎప్పుడూ చర్చనీయాంశమే కదా. సమాజంలో సమానత్వం, సామాజిక న్యాయం మధ్య ఒక బ్యాలెన్స్ తీసుకురావడానికి రాజ్యాంగంలో చాలాసార్లు మార్పులు చేశారు. ప్రమోషన్లలో రిజర్వేషన్లు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లు, ఇలాంటి సవరణలన్నీ మారుతున్న సమాజ అవసరాలకు అద్దం పడతాయి.
సో మనం చూసినట్టుగా రాజ్యాంగం అనేది ఎక్కడో ఒకచోట ఆగిపోయే పత్రం కాదు. ఈ మార్పుల ప్రయాణం ఇప్పటికీ ఈ ఆధునిక కాలంలో కూడా కొత్త సవాళ్లకు స్పందిస్తూ అలా కొనసాగుతూనే ఉంది.
ఉదాహరణకి ఇటీవలే వచ్చిన నూట ఒకటవ సవరణనే తీసుకోండి. ఇది దేశ పన్నుల వ్యవస్థను మొత్తం మార్చేసి ఒకే దేశం ఒకే పన్ను అనే లక్ష్యంతో జీఎస్టీని తీసుకొచ్చింది. ఇది ఎంత పెద్ద మార్పో కదా!
ఈ సంభాషణ ఇంకా ఆగలేదు. నూట నాలుగవ సవరణ రిజర్వేషన్లను కొనసాగించడం గురించి చెప్తే, నూట ఐదవ సవరణ వెనుకబడిన తరగతులను గుర్తించే అధికారాన్ని తిరిగి రాష్ట్రాలకే ఇచ్చింది. ఇవన్నీ ఏం చెప్తున్నాయి? మన రాజ్యాంగం ఎంత సజీవంగా, ఎంత చురుకుగా ఉందో కదా! చివరిగా ఈ సవరణల ప్రయాణం మనకు చెప్పేది ఒక్కటే: మన రాజ్యాంగం గతాన్ని గౌరవిస్తుంది, వర్తమానంతో మాట్లాడుతుంది, ఇంకా భవిష్యత్తును తీర్చిదిద్దుతుంది. ఇదొక నిరంతర సంభాషణ. మరి దీని తర్వాతి అధ్యాయంలో ఏముంటుంది? ఏ కొత్త హక్కులు రావచ్చు? ఏ సవాళ్లను మనం ఎదుర్కోవచ్చు? ఈ కథకు ముగింపు లేదు.